Hi everyone, welcome back to our channel Venimaws Official. Hope everyone is doing good. నార్మల్గా అండి సినిమాల అవకాశం రావడం కోసం కానివ్వండి, ఇప్పుడు మనం చాలా మంది ఇప్పుడు నాలాంటి యూట్యూబర్స్ కానివ్వండి, ఇన్స్టాగ్రామ్లో ఇన్ఫ్లుయెన్స్ కానివ్వండి, సో ఇలా చాలా మంది సినిమాలో వచ్చే అవకాశాల కోసం చాలా ప్రయత్నిస్తూ ఉంటారన్నమాట. ఎందుకంటే ఒకవేళ సినిమాలో అవకాశం వస్తే మంచి పేరు వస్తుంది, కొంచెం డబ్బు సంపాదించుకోవచ్చు, బాగా సెటిల్ అవుతామన్న ఆలోచనతో చాలా మంది చాలా రకాలుగా అవకాశాల కోసం ట్రై చేస్తూ ఉంటారు. సో ఇటు కూడా ఈ మధ్య ఏమైందంటే ఇటువంటి అవకాశాల కోసం ట్రై చేసే వాళ్ళని ఎలా ట్రాప్ చేయాలి, ఎలా డబ్బులు సంపాదించాలని చెప్పేసి ఆపోజిట్ లో ఎదురు చూసేవారు కూడా ఫ్రాడ్స్టర్స్ ఇలాగే ఉంటారన్నమాట. సో ఏం జరిగింది, అసలు ఏం జరుగుతుంది, ఈ వివరాల్లోకి వెళ్లే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ సెలెక్ట్ చేయండి. నార్మల్గా అండి పెద్ద పెద్ద సిటీస్లోకి వెళ్ళేసి సినిమాల్లో అవకాశం అంటే మనకు తెలుసు కదా, అన్నపూర్ణ స్టూడియోస్ కానివ్వండి, రామోజీ స్టూడియోస్ కానివ్వండి, ఇవన్నీ పెద్ద పెద్ద స్టూడియోస్ అనమాట. సో ఇక్కడ ఏమవుతుందంటే నార్మల్గా వాళ్ళు ఎవరు కూడా ఆన్లైన్లో లేకపోతే చిన్న చిన్న ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో రండి మేము నటీనటులు తీసుకుంటున్నామని చెప్పేసి ఎప్పుడు పోస్ట్ చేయరు యాక్చువల్గా వాళ్ళు. ఎందుకంటే అక్కడ ఏమైనా జరుగుతూ ఉన్నాయంటే అక్కడ లైవ్లో జరుగుతూ ఉంటే మనం అక్కడికి వెళ్ళి ఎంక్వైరీ చేసుకొని వాకప్ చేసుకొని, సో వాళ్ళ టోకెన్ సిస్టమ్ ఏదో ఉంటుంది, ఆ టోకెన్ సిస్టమ్ ప్రకారం పోతే మనకి అవకాశాలు ఇస్తారన్నమాట అక్కడ. సో అటువంటి అది ఒక డిఫరెంట్ సిస్టమ్ ఉంటుంది అక్కడ. కానీ ఇప్పుడు ఈ మధ్య ఈ స్కామ్స్ చేసేవాళ్ళు కానివ్వండి, ఫ్రాడ్స్టర్స్ చేసేవాళ్ళు కానీ ఏం చేస్తున్నారంటే ఆ పెద్ద పెద్ద నేమ్స్ ఉన్న స్టూడియోస్ నేమ్స్ తీసుకొచ్చేసి ఆన్లైన్లో జస్ట్ లింకులు ఓపెన్ చేసి ఇన్స్టాగ్రామ్లో కానివ్వండి, ఫేస్బుక్లో కానివ్వండి, ఎక్కడైనా కానివ్వండి, సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ఏం చేస్తున్నారంటే జస్ట్ ఒక లింక్ లాగా పెట్టేసి, ఓకే ఇక్కడ రండి, ఇక్కడ అవకాశం ఉంది, ఇక్కడికి వస్తే మీకు అవకాశం ఇస్తాము, సినిమాల్లో నటీనటులకి welcome అని చెప్తామని చెప్పేసి అట్లా పోస్ట్ చేస్తూ ఉన్నారన్నమాట. సో పోస్ట్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా ఏమవుతుందంటే చాలా మంది ఇప్పుడు సోషల్ మీడియా యాప్స్ అంటే పద్దాకలు మనం అదే పనిలో ఉంటాం కదా, సో అది చూడంగానే ఏం చేస్తున్నారంటే పెద్ద పెద్ద studio వాళ్ళు welcome చేస్తారు వాళ్ళని చెప్పేసి ఆటోమేటిక్గా ఇచ్చిన లింక్స్ మీద క్లిక్ చేయటము, లేకపోతే వాళ్ళతో చాట్ చేసి ఏంటి డీటెయిల్స్ కనుక్కుందామని చెప్పేసి ట్రై చేస్తున్నారు అనమాట. సో ఒకసారి అట్లా లింక్ మీద క్లిక్ చేయగానే ఆటోమేటిక్గా ఏమవుతుందంటే మన ఫోన్లో ఏపీకే యాప్స్ డౌన్లోడ్ అయిపోయేసి ఆటోమేటిక్గా మన ఫోన్ కంట్రోల్ అంతా వాళ్ళకి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇంకోటి ఏంటంటే వాళ్ళతో మనం మాట్లాడుతున్నప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళు మీకు అవకాశం ఇస్తున్నామంటే ఊరికే ఇవ్వం కదా, డబ్బులు కొంచెం ఇవ్వాలని చెప్పేసి మన దగ్గర నుంచి అమౌంట్ తీసుకుంటూ ఉన్నారన్నమాట. సో ఇటువంటి కేసెస్ రీసెంట్గా ఎక్కువగా రైజ్ అవుతూ ఉన్నాయి. సో మీరు కూడా గుర్తుపెట్టుకోండి, పర్టికులర్లీ ఎవరైతే అవకాశాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వాళ్ళందరికీ ఇది మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఎప్పుడు కూడా ఆన్లైన్లో వచ్చే అడ్వర్టైజ్మెంట్స్ని కానివ్వండి, వీటిని కానివ్వండి, జాగరూకతతో ఉండి చూసి మనము ఎంక్వైరీ చేసుకున్న తర్వాతే నెక్స్ట్ స్టెప్ ఏంటని తీసుకోవాలన్నమాట. లేకపోతే మీరు కూడా అమౌంట్ కోల్పోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. Thank you for watching.